ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో మీనరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. మీనరాశి వారికి గనక మనం పరిశీలిస్తే 16వ తారీఖున రవి వీరికి షష్టంలోకి, అలాగే 30వ తారీఖున బుధుడు షష్టంలోకి, శుక్రుడు 20వ తారీఖున పంచమంలోకి మారబోతున్నారు. సరే, ఇక్కడ ప్రధానంగా శుక్రుడి మార్పుని మనం పరిశీలిద్దాం. మీ యొక్క సంపాదన గురించి, మీ ఆర్థిక స్థితిగతుల గురించి, మీ యొక్క సంతానము, అలాగే మీ పెట్టుబడులు, వీటిపైన మాత్రం మీరు ప్రత్యేక శ్రద్ధను కనపరచాలి. మీ మనసులో ఉన్న విషయాలను మీరు గనక చెప్పకపోతే నలుగురికి తెలిసేందుకు అవకాశమే ఉండదండి. కాబట్టి మీనరాశి వారు ఖచ్చితంగా వారి యొక్క ప్రోగ్రెస్ గురించి, వారు పడుతున్న ఇబ్బందుల గురించి, వారు అనుభవిస్తున్న కష్టాలు, సుఖాలు, అలాగే వారు ఏవైతే మనసులో అనుకుంటున్నారో వాటి గురించి ప్రస్తావించడం అనేది చాలా చాలా మంచిది. సో సీక్రసీని మెయింటైన్ చేయకుండా మీరు మాట్లాడేందుకు ప్రయత్నించండి. కానీ శుక్రుడు ఇక్కడ ఉన్నంత వరకు కూడా ఒక రకంగా సీక్రసీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆస్తులకి సంబంధించి ఆర్థికపరమైన విషయాల గురించి కూడా సీక్రసీ అనేది కొనసాగుతూ ఉంటుంది. సరే, దీనిలో మెయిన్గా సీక్రెట్గా మీకు ఫ్రెండ్స్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. కాబట్టి కొంచెం ఫ్రెండ్స్ అవుతున్నారు, కొత్త ఫ్రెండ్స్ అవుతున్నారు. ఈ కొత్త ఫ్రెండ్స్ వలన ఇబ్బందులకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఇంకా మూడో విషయం సంతానము. సంతానానికి సంబంధించి గనక మనం చూసుకుంటే మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తుంటే అందులో కూడా వీరికి ఇంకొంచెం సమయం అయితే కనపడుతోంది. వెళ్లేందుకైతే అనుకూలంగా ఉన్నా ఇంకా వీరి ప్రయత్నం అనేది మాత్రం కొంచెం కొనసాగుతూ ఉంటుంది. ఆశించిన విధంగా, వీరు కోరుకున్న విధంగా తొందరగా పనులు జరగట్లేదనే నిరాశ మీ సంతానానికి మాత్రం కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మెయిన్గా మీరు ఇక్కడ ఒకటి మీ కుటుంబ సభ్యుల యొక్క ఉద్యోగము, వ్యాపారము, వారి స్థితిగతులు, వారి ఆరోగ్యము, వీటిపైన మీరు ప్రత్యేక శ్రద్ధను కనపరచాలి. తల్లిగారి ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త వహించాలి. ఇంకా కుటుంబ సభ్యులతోటి కూడా కలహాలు, గొడవలు, అలాగే వారు మీ మాట వినకపోవటం, లేకపోతే కుటుంబ సభ్యులు మీరు ఆశించిన విధంగా వారి ప్రవర్తన ఉండకపోవటం, ఇవన్నీ కూడా మీకు ఇబ్బందిని అయితే కొనసాగిస్తూ ఉంటాయి. అలాగే స్థిరాస్తులు కొనుక్కోవాలన్నా, లేకపోతే స్థిరాస్తులకి సంబంధించి తనఖాలు లాంటివి పెట్టాలన్నా వీటికి సంబంధించి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు మీ స్థిరాస్తులని పెట్టి మీరు ఆర్థికంగా అభివృద్ధి సాధించాలన్నా, అంటే కోర్టు ప్రభుత్వం ద్వారా మీరు గనక తనఖాలు పెట్టి బ్యాంకు ద్వారా రుణాలు గనక తెచ్చుకోవాలని ప్రయత్నిస్తుంటే అందులో కూడా మీకు సానుకూలమైన పరిస్థితులు అనేవి కనపడుతూ ఉంటాయి. మీ ఆరోగ్యం గురించి మాత్రం తగు జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి శ్రమ అధికంగా ఉండటం, చెయ్యని పనులకి కూడా నిందారోపణ వహించాల్సిన పరిస్థితులు, రాజకీయ నాయకులు కూడా ఒత్తిడికి గురయ్యే అవకాశాలు, అవమానాలు, నిందలు, కోర్టు విషయాలు, కోర్టుకి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు, పోలీసులు, ఇలాంటి వ్యవహారాలు ఎక్కువగా ఉండబోతున్నాయి. అందుకని రాజకీయ నాయకులు, గవర్నమెంట్ ఉద్యోగులు, అలాగే గవర్నమెంట్ సంబంధంగా చేసే వ్యాపారస్తులు మీరందరూ కూడా కొంత జాగ్రత్త వహించాలి.
ఇక వీటన్నిటితో పాటు ఉద్యోగస్తులకి మాత్రం ఉద్యోగానికి సంబంధించి కొంత అనుకూలమైన స్థితిగతులు అనేవి కనపడుతున్నాయి. ముఖ్యంగా మీరు గనక స్థాన చలనం కోసం ప్రయత్నిస్తున్నా, ఉద్యోగంలో మార్పుల కోసం ప్రయత్నిస్తున్నా, నూతన ప్రాజెక్టుల కోసం ప్రయత్నిస్తున్నా, అలాగే మీరు గనక చేస్తున్న వృత్తిలోనే ఏమైనా సరే ఇంకొక టీంకి వెళ్ళాలనుకుంటున్నా మీకు వీటన్నిటిలోనూ కూడా అనుకూలత ఉంటుంది. అలాగే మీకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఇంకా పెట్టుబడుల విషయాల్లో మాత్రం మీరు స్పెక్యులేషన్, షేర్ మార్కెట్స్, ఇంట్రాడే ఇలాంటి వాటి గురించి మీరు ఎక్కువ ఆలోచన చేయరు. ఇలాంటివి గనక చేస్తే తప్పనిసరిగా ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు. ఈ విషయాన్ని మాత్రం గ్రహించండి. ఇంకా మీరు గనక మ్యూచువల్ ఫండ్స్, లేకపోతే ప్రావిడెంట్ ఫండ్స్, లేకపోతే ఇన్సూరెన్స్ ఇలాంటివి తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి వాటిల్లో మీరు పెద్ద మొత్తాలలో మీరు తీసుకుంటూ ఉంటారు. ఇవి మీకు కొంతవరకు సానుకూలంగా ఉంటాయి. ఇంకా వీటన్నిటితో పాటు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మాత్రం కొంచెం ప్రయత్నం అనేది కొనసాగుతూ ఉంటుంది. హఠాత్తుగా ముందుకు వచ్చిన సంబంధాలు కూడా వెనక్కి వెళ్ళిపోవటం, లేకపోతే మీరు ఆశించిన విధంగా సంబంధాలు లేకపోవటం, ఇలాంటివి మీకు కొంచెం ఇబ్బందిని అయితే గురి చేస్తూ ఉంటాయి. సరే, ఇందాకే చెప్పుకున్నాగా అప్పులు చేయాల్సిన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకి కూడా కొంచెం స్థల మార్పులు, బదిలీలు ఇలాంటివన్నీ ఉండటం వల్ల పనులలో కొంచెం తరచుగా ఆటంకాలు లాంటివి కలిగే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు చెప్పే ప్రతి మాటకి మీరు ఇంకొక సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంటుంది. మీరు అనే ప్రతి మాటకి ఇంకో సమాధానం చెప్పాలి. అందుకని మీకు ఇచ్చిన గౌరవం, మీకు నలుగురు గౌరవం ఇచ్చేవారు కూడా మీరు ఇలాంటి మాట అన్నారేమిటి అని మిమ్మల్ని ప్రశ్నించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకని ఇలాంటి వాటిల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే మాట మీరు మాట్లాడే మాటకి కొంచెం విలువ తగ్గే అవకాశాలు ఉంటాయని కూడా గ్రహించాలి. అలాగే ఫైనాన్స్ రంగాలలో ఉన్నవాళ్ళు, తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు, బ్యాంకింగ్ సర్వీసెస్లో ఉన్నవారు, అలాగే కంపెనీలకి సంబంధించి యజమానులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపాటు నిర్ణయాల వలన ఇబ్బందులు పెరుగుతాయి. అయితే లాయర్లు ఎవరైతే ఉంటారో, అలాగే జడ్జెస్కి, లాయర్స్కి మాత్రం బాగుంటుంది. అయితే ముఖ్యంగా జడ్జిలు ఎవరైతే ఉంటారో వీరికి మాత్రం కొంచెం అనారోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా కనపడుతోంది. సో ప్రధానంగా ఇవి మనకి ఈ మాసం అంతా కూడా కనపడుతున్నాయి. అయితే ఇక్కడ ఈ రాశికి చెందిన వారిలో ఈ నక్షత్రాల వారిని చూద్దాము. పూర్వాభాద్ర నాలుగో పాదం ఉంది. పూర్వాభాద్ర నాలుగో పాదం వారికి అయితే ఉద్యోగ పరంగాను అలాగే వారికి ఆర్థిక పరమైన విషయాలలోనూ కూడా కొంత అనుకూలత ఉంది. కాబట్టి పూర్వాభాద్ర నక్షత్రం వారు ప్రత్యేకించి శనైశ్వరుని, అంటే వీరికి కొంచెం ఏల్నాడు శని కూడా నడుస్తుంటుంది కనుక ఆంజనేయ స్వామి వారి ఆరాధన వీరికి చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఉత్తరాభాద్ర నక్షత్రం వారు ఉన్నారు. ఉత్తరాభాద్ర నక్షత్రం వారు మాత్రం వీరు సాయిబాబా వారి ధునిలో కొబ్బరికాయని వేయటం, అలాగే దీంతో పాటు రావి చెట్టు చుట్టూరా ప్రదక్షిణలు చేయటం, విష్ణు సహస్రనామాలు చదవటం, ఇవి వీరికి చాలా చక్కటి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఇంకా రేవతి నక్షత్రం వారు ఉన్నారు. రేవతి నక్షత్రం వారు మాత్రం ఆకుపచ్చని పళ్లను దానం ఇవ్వటం, ఆవుకి అరటి పళ్ళు లాంటివి పెట్టటం, దీంతో పాటు ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారికి ఆకు పూజ జరిపించటం, ఇవి చేయటం వలన వీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వీటిని వీరు అధిగమించేందుకు వీరికి అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది. ఇవి మీనరాశి వారి ఫలితాలు. శుభం.